యేసు రక్తమే జయం, యేసు నామమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామమే జయం.
ఈరోజు యేసుక్రీస్తులో మీకు విజయం. ప్రైజ్ లార్డ్ అండి. మరి యేసయ్య అతి పరిశుద్ధ నామంలో మరి మీ అందరికీ వందనాలు. ఈ రోజు మీకు విజయం. మరి యొక్క దేవుని వాక్యాన్ని బట్టి, దేవుని కార్యక్రమాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూస్తున్న ప్రతి ఒక్కరిని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు వాక్యం చదువుకుందామండి. కీర్తనల గ్రంథం తొంభై ఒకటో అధ్యాయం పదో వచనం. నీకు అపాయం ఏమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. హల్లెలూయా. నీకు ఏ అపాయము రాదు, నీకు ఏ తెగులు కూడా నీ గుడారాన్ని సమీపించదు అని ఇక్కడ దేవుని వాక్యం స్పష్టంగా తెలియపరుస్తుందండి. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు నానా విధములైన తెగుళ్ళను మనం చూస్తుంటాం కదా, రకరకాల రోగాల బారిన పడిన వారిని మనం చూస్తుంటాం కదా. మరి దేవుడు మనల్ని ఎంత ఉన్నతంగా ఆశీర్వదిస్తున్నాడు. ఎందుకు అంటే దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి. మనం అనుకుంటూ ఉంటాం చాలాసార్లు, నేను నేను ప్రార్థన చేసుకుంటున్నాను, నేను వాక్యానుసారంగా జీవిస్తున్నాను కాబట్టి దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, అందుకే నాకు ఏది రావట్లేదు అని. ఏ అపాయము సంభవించట్లేదు అంటే మరి దేవుడు మనల్ని తన యొక్క రెక్కల చాటున మరుగుపరుచుకొని మనకి సహాయం చేస్తూ వస్తున్నాడండి. హల్లెలూయా. అందుని బట్టి దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి ఏ తెగులు కూడా మీకు సంభవించదు, అలాగే ఏ ఏ ఒక్క అపాయం కూడా మీకు సంభవించదు, ఏ తెగులు కూడా మీ గుడారంని సమీపించదు అన్న దేవుడు మరి ఇంతగా మనల్ని ప్రొటెక్ట్ చేస్తున్నాడు. మరి ఇంకా మనకున్న చిన్న చిన్న సమస్యలైనా గాయాలైనా అవి ఏ పాటివి? మరి యోబు కూడా తెగులు రాకుండా ఉండడానికి, అంటే తన కుటుంబాన్ని ఏ శాపము కూడా ఏలకుండా ఉండడానికి ఉదయమే లేచి తన పిల్లల కోసం వాళ్ళ వాళ్ళ కుటుంబం కోసము మరి బలులను అర్పించేవాడంట. సో తద్వారా ఆ యొక్క దేశంలోనే అతని అతను ఆశీర్వదింపబడి ఉన్నాడంట. యోబుకు సాటి అయిన వారు ఎవరు కూడా ఆ దేశంలో లేరంట. మరి ఈరోజు మనం కొద్ది కొద్దిగా దేవునిలో ఉన్నామేమో, ఇంకా మనం బలమైన విశ్వాసం కలిగి దేవునిలో నడవాలని దేవుడు కోరుకుంటున్నాడండి. దేవుని ఇంకా మనం ఆరాధించాలని. ఒకవేళ మనము ఆ తప్పు మనము మన యొక్క భక్తి జీవితంలో ఇంకా విశ్వాసంలో తగ్గిపోతున్నట్లయితే సాతానుకి మనం దగ్గర అవుతూ ఉంటాం. కానీ ఎప్పుడైతే ఇంకా వాక్యానుసారంగా లోతైన విశ్వాసం మరి మనం కలిగి ఉంటామో దేవుడు ఇంకా ఉన్నతంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. సో కాబట్టి వచ్చిన సమస్యలకి కృంగిపోకుండా, వచ్చిన సమస్యల వైపు చూడకుండా, బలహీన పడిపోకుండా ఇప్పటివరకు చేసిన దేవుడు ఇంకా ముందు కూడా నన్ను నడిపిస్తాడు అని మనము గ్రహించాలి. ఎంతో మంది రోడ్ యాక్సిడెంట్స్ కారణంగా చనిపోతుంటారు. ఈ మధ్య కాలంలో చూస్తున్నట్లయితే బస్ యాక్సిడెంట్ అని, కుటుంబంలోనే కొంత ముగ్గురు అమ్మాయిలు చనిపోయినారని, అలాగే మరి రకరకాల క్యాన్సర్లని, హెచ్ఐవిలని, మరి కరోనాలో ఎంతో మంది చనిపోయిన వారు ఉన్నారు. మరి సజీవ లెక్కలో ఈరోజు మనం ఉన్నాము అంటే అది దేవుని యొక్క అత్యధికమైన మహాకృప మాత్రమే. మరి ఈ దినాన్ని ప్రారంభిస్తున్న మీరు విశ్వాసంతో ఇప్పటివరకు నడిపించిన దేవుడు ఇంకా ఉన్నతంగా నన్ను నడిపిస్తాడని నమ్మండి. సో ఏ తెగులు కూడా మీ గుడారంను సమీపించదు. మన వాక్యం మందు నిలిచి ఉన్నాము అని అంటే మనం ఇంకా ఏ సమస్య కూడా మనల్ని ఏమీ చేయలేదు, ఏ తెగులు కూడా మనల్ని ఏమీ చేయలేదు, ఏది కూడా అపాయము మనకి ఇది సంభవి మనల్ని ముంచెత్తడానికి రాలేదు అని చెప్పి మనం నమ్మాలి. మనం ఇంకా ముందుకు వెళ్ళాలి. సో మనల్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి దేవుడు ఇంకా మనల్ని ఆశీర్వదిస్తాడు. ప్రైజ్ లార్డ్ అండి. ఒక వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, వింటున్న ఈ యొక్క వాక్యాన్ని బట్టి నీ నామానికి మహిమ కలుగును గాక. ఎవరైతే వాక్యం వింటున్నారో, షేర్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ప్రజల లోపలికి ఈ యొక్క వాక్యం వెళ్ళి అనేకులని ఆకర్షించేదిగా ఉండి ప్రభా ఎవరికైతే అవసరమో వారి యొద్దకు చేరునట్లుగా మీరే కార్యం చేయండి. ఎవరైతే లైక్ చేస్తున్నారో, అయా షేర్ చేస్తున్నారో వాళ్ళని ఇంకా అత్యధికంగా మీరు దీవించి ఆశీర్వదించండి. కామెంట్స్ చేస్తున్న వారిని మీరు దీవించండి తండ్రి. ఇండైరెక్ట్ గా ఈ సేవకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో తండ్రి నాయన వాళ్ళందరినీ మీరు అత్యధికంగా నడిపించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ కొద్ది ప్రార్థన యేసే నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి. ఒక వాక్యాన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise lord.